ఇరవై ఐదు ముప్పై రోజులకు ముప్పై రోజులకు ఇట్లే ఉంది చూడు చేను. ఇది ముప్పై రోజు లాస్ట్ మూమెంట్ నిన్న కొట్టిన వేరే మందు. అన్న నా పేరు రామ్ కుమార్, మాధవార్ గ్రామం, మరికల్ మండలం, నారంపేట్ డిస్టిక్. నేను గత ఎనిమిది సంవత్సరాల కింద నుండి పత్తి పత్తి వేస్తున్నాం చేనులో. అంతకుముందు ఆముదాలు కందులు వేస్తుంటిమి. ఈ పత్తిలో చాలా రకాలుగా దోమ, నల్లి అది ఇది గత ఆరు సంవత్సరాల కింద నుండి చాలా మందులు వాడినా. ఒక్క ఎకరానికి ఆరు సార్లు కొడుతుంటే, ఒక్కసారి కాకుండా ఆరు సార్లు మందు కొడుతుంటే చేను అయిపోయే వరకు. పోయినసారి యూట్యూబ్లో నేను ఇట్లే ఫోన్ చెక్ చేస్తుంటే ఒక మనం ఆల్ క్లియర్ అని చెప్పేసి యూట్యూబ్లో చెప్పారు, అన్నీ క్లియర్గా మందు పనిచేస్తుంది అది అని. డౌట్ తోటి తీసుకున్నా. లాస్ట్ మూమెంట్లో థర్డ్ ట్రిప్కి తీసుకున్నా, ఫస్ట్ సెకండ్ కాకుండా థర్డ్ ట్రిప్కి తీసుకొని ఏం చేసిన అంటే ఒకసారి <clears throat> కొట్టిన బాగానే. అప్పుడు డోసు జర నేను చెప్పిన దానికంటే జర ఎక్కువ కొట్టిన, అయినా ఇట్లా పనిచేసింది. మళ్ళీ సెకండ్ టైం మెంబర్నే కొట్టిన, ఎన్ని పదిహేను రోజులకు కొట్టిన, మళ్ళీ రిజల్ట్ కనిపించింది నాకు. కానీ జర డోస్ ఎక్కేసి కొట్టినా రిజల్ట్ కనిపించింది. డోస్ తగ్గేసి కొడదామని చెప్పేసి మన ఇరవై లీటర్ పంపుకి ఎనిమిది పంపులు చేసి కొట్టిన డోస్, కరెక్ట్ డోసు. అప్పుడు కొట్టినప్పుడు రిజల్ట్ <clears throat> ఏమైనా వచ్చిందంటే పేను బంక కానీ, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి అన్నీ క్లియర్ కానీ ఆకు చెక్కు మనకి ఇంకా ఇట్లా పట్టుకొని పిసుకుతే ఇట్లా మళ్ళీ యథావిధిగా వస్తుంది. ఇట్లా పోయిన సంవత్సరం కొట్టినా కాబట్టి ఈ సంవత్సరం ఇట్లా ఒకటేసారి కొట్టిన. <clears throat> ఇది చేను వేసి దగ్గర దగ్గర అరవై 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 ఐదు డెబ్బై రోజుల పంట ఇది. ఈ పంటకు ఎప్పుడు నేను ఫస్ట్ మోనోక్రోటోపాస్ మామూలు మందు కొట్టిన, కొట్టి సెకండ్ ట్రిప్ అనేది ఆల్ క్లియర్ కొట్టిన. సెకండ్ ట్రిప్ కొట్టిన తర్వాత దగ్గర దగ్గర అది జర మార్చుదామని కొట్టిన, దీన్నే కొట్టేది ఉండే కానీ లైట్గా వేరే చిన్న మామూలు కొడదామని కొట్టిన. అయినా ముప్పై రోజుల వరకు ఇదే ఉంది. నిన్న కొట్టినా నిన్న వర్షం వచ్చింది, రిజల్ట్ అనేది దీని లేదు. పోయిన ముప్పై ఐదు రోజుల కింద కొట్టిన రిజల్ట్ ఇది. ముప్పై రోజుల కింద <clears throat> ఆల్ క్లియర్ అనేది అందరు వాడవలసిన మందు. ఈ చుట్టుపక్కల ఇట్లా రైతులు చూసి అడుగుతున్నారు, కానీ ఇంకా చెప్పిన నేను ఆల్ క్లియర్ ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా దొరుకుతుంది అంటే యూట్యూబ్లో ఫోన్ నెంబర్ ఇచ్చిన, అది మరికేలకు మన బస్సు డిపోలో చేస్తారు, మనం వచ్చి తీసుకోవాలి, లేదంటే అన్న గిట్ల వస్తారు డైరెక్ట్ వచ్చి తీసుకోవాలని కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చిన. ఇది అనేది ప్రతి రైతు వాడవలసిందే. ఎకరానికి ఒక డబ్బా అంటే ఏడు వందల రూపాయలు. ఏడు వందలు పెడితే ఒక మనకు దగ్గర దగ్గర ముప్పై నలభై రోజులు అవుతుంది చేను. మనం ఏం చేస్తామంటే <clears throat> ఇరవై రోజులకు పదిహేను రోజులకే ఆరు వేలు ఏడు వేలు పెట్టి కొడుతున్నాం మందులో. ఇది ఏడు వందలకు మంచి రిజల్ట్ అయితే నాకు అనిపించింది. సైడ్ బ్రాంచెస్ గిట్లా వచ్చినాయి, కానీ మనం నేనేం చేసిందంటే జర్ర పూత గూడ నిలవనికే న్యూట్రిషన్ బోరాన్ అవి కలుపుకుంటా అంతే.